ఇక్కడ ఉన్న మనుషులకి ఇంకా ఈరోజు సండే కదా, ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. సండే అనగానే ఇంకా లీవ్ వచ్చేసి ఈరోజు ఇంకా నాన్ వెజ్ డే అండి. మధ్యలో గుడ్డు, తర్వాత ఆదివారం ఏమో ఇంకా చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ అలాంటిది ఈరోజు చికెన్ తీసుకొచ్చానమాట. చికెన్తో పాటు ఇంకా మనుషులు ఉదయాన్నే లేగానే వాళ్ళకి ఇంకా వాడకలు ఏమి ఇచ్చేసి వాళ్ళకి పేమెంట్ ఇచ్చేసి ఇంకా సరదాగా అలా సెంటర్కి వెళ్ళి వస్తాను అని వచ్చేసరికి ఇంకా వచ్చేసరికి మనం అన్ని భోజన ఏర్పాట్లు చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే భోజన ఏర్పాట్లు మొత్తం చూసుకుంటున్నాను. ఇంకా మనుషులు అయితే మెల్లగా వస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు ఇంకా అమ్మ నాన్న ఎవరు లేరు కాబట్టి ఇంకా అన్నీ మనమే చూసుకోవాలి కాబట్టి దానికి సంబంధించిన ఈరోజు పులావు, అలానే తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ అయితే ఇంకా చేయబోతున్నాను అనమాట. చికెన్ తీసుకొచ్చాను, ఇంకా మిగతా ఏమేమి తీసుకొచ్చాను మొత్తం చూపిస్తా చూడండి. ఓకేనండి, ముందుగా అయితే చికెన్ తీసుకొచ్చాను. చికెన్ అయితే శుభ్రంగా ఒకటి రెండు మార్లు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చికెన్ కర్రీ చేయాలని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఏమో బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఇంకా బియ్యం నానబెట్టుకొని ఇంకా ఇలాగా కాసేపు ఉంచానమాట. ఇంకా రైస్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా పలావ్లోకి ఇంకా అలానే చికెన్ కర్రీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం అయితే రెడీ చేసుకున్నాను. నిమ్మకాయలు, అల్లం, చున్నులపాయలు, కొబ్బరి, తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి పెరుగు కూరలో కానీ పలావ్లో కానీ అని చెప్పేసి ఉంచాను అనమాట. తర్వాత వాటిలోకి పలావ్ దినుసులు కావాలి కదా, ఇంక ఈ మొత్తం అయితే మచ్చటంగా వైనంగా ఇట్లా పెట్టుకున్నాను అనమాట. ఆకులు, జీలకర్ర, ఆవాలు, తర్వాత వచ్చేసి ఏమో స్టార్ పువ్వు 4 ముక్కలు చేశాను. తర్వాత కర్ర, జాపత్రి, చెక్క, లవంగాలు అవన్నీ రెడీగా ఉండి. తర్వాత ధనియాలు. ఇంకా ముందుగా అయితే ఇంకా అల్లం వెల్లుల్లి, అల్లం, చున్నులపాయలు, తర్వాత ధనియాలు ఈ మొత్తం మిక్సీ కొట్టాలి కదా. మిక్సీ కొట్టాలంటే మా అమ్మ ఏమో మిక్సీ గిన్నె ఆడో పెట్టిందంట. దాన్ని ఎత్తుకొని ఇప్పుడు గంట దాకా ఎత్తుకున్నా ఎక్కడ కనపడలేదు. ఆ మిక్సీ గిన్నె ఏడుందో ఏమో మరి. మొన్న మా అమ్మగారికి ఇంకా ఎప్పుడు కట్టెల పొయ్యి మీద చేస్తా ఉండిద్ది, ఇబ్బంది పడతా ఇంకా ఇట్ట కాదని చెప్పేసి గ్యాస్ పొయ్యి అయితే బాగా చేసుకుని వచ్చాను. మా అమ్మగారి కంటే ముందు నాకు యూజ్ఫుల్గా అవుతుంది అనమాట. ఇంకా బయట చేసే కాడికంటే గ్యాస్ పొయ్యి మీద చేయడం బెటర్ అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొండ ప్రాంతంలో ఉన్నాం కదా, మాకు గాలి అయితే వీస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా గ్యాస్ మీద చేద్దామని ఇబ్బంది పడ్డాం. ఎందుకని చెప్పేసి ఇంకా గ్యాస్ మీద ఇంకా పులావు, చికెన్ కర్రీ చేయబోతున్నానండి. ఇంకా వాళ్ళకి త్వర త్వరగా ఇంకా ఉదయాన్నే టిఫిన్ అవి చేసేసాము. మరి మొదలు పెడతాము. ఇంకా మిక్సీ కింద కనపడలేదు కాబట్టి పైన 5లో సెంటరింగ్ ఓడదీస్తున్నారు. ఓడదీయంగానే మేము పైకి షిఫ్ట్ అయ్యి కట్టుబడి కట్టాలి. మొన్న ఒక రాగానే ఫ్లాట్ 4 రోజుల్లోనే ప్లాస్టింగ్ అయిపోయింది. అవుట్ సైడ్ కూడా అటు పరంజి ఓడదీస్తున్నారు. ఆడ ఇంకా డక్కు చేసాం కదా, ఇంకా డక్కు అయిపోయి ఎదురు డక్కు కూడా చేసుకోవాలని చెప్పేసి మేస్త్రి అన్నాడు. ఇంకా ఆ పని చేయాలి. పని అలా దేవుడి దయ వల్ల మెల్లమెల్లగా పని ఆగకుండా వస్తూ ఉంటే నాకు అంతకంటే సంతోషం ఏముంది. సరేనా, ఇంకా త్వరగా అయితే మరి మొదలు పెడతాము. ఇంకా రోలు బ్రోకలి బండ శుభ్రంగా కడిగేసుకొని త్వరగా మసాలా నూరేసుకొని అన్నీ రెడీ చేసేసుకొని చూసేద్దాం మరి నాని కూర ఎలా ఉండబోతుందో. అండి ఇంకా రోలు బండ శుభ్రంగా అయితే కడిగేసాను. ఇంకా కడిగేసి శుభ్రంగా తుడిచేసాను కదా. ఇంకా అల్లం అయితే కడిగేసుకున్నాను శుభ్రంగా. ఇంకా నూరేసుకుందాము. భలే సరదా అనిపిస్తుంది మా బ్యాచిలర్లకి భోజనం చేసి పెట్టడం, పలావ్ చికెన్ కర్రీ.
ఓకేనండి, ఇంకా అల్లం శుభ్రంగా అయితే నూరేసాను మెత్తగా. తర్వాత ఇంకా చిన్నులపాయలు ఉండే కదా, చిన్నులపాయలు కూడా వేసేసుకుందాం దీంట్లోకి. ఇంకా ఇవి కూడా బాగా మెత్తగా నూరేసుకుంటే ట్రైపాడ్ లేకపోయా, ట్రైపాడ్ ఇంటికాడ ఉంది, ఇంకోటి కొనాలి. ట్రైపాడ్ ఉంటే బాగా చక్కగా చూపించేవాడిని. ఒక పక్కన ఈ చేత్తో చేయడం, ఒక పక్క సెల్లు పట్టుకుని వీడియో తీయడం. సరేనండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది నేచురల్గా. ఇంకా వంట కార్యక్రమం అయితే మొదలు పెడదాం. తర్వాత ధనియాలు పోసుకుందాము. ఈ లాస్ట్ ఇంకా కూర దించేటప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ధనియాలు కూడా నూరేసి పక్కన పెట్టేసుకుందాం పొడి. ఏం ఎగురుతాయి గలగలగల అనుకుంటా. ఓకేనండి, ఇంకా ధనియాల పొడి అయితే రెడీ అయిపోయింది మనకి. వామ్మో, నూరు నూరు కూడా చేతులు నొప్పి పడుతున్నాయి. ఏముంది రాజు, ఏం తొందరగానే ఏం అయిపోయిందని చెప్పేసి నేను అటు ఇటు తిరిగి వచ్చి రాజు మీద కదులుతూ ఉంటాను. ఈ మసాలా రోలు బట్టి బాగుతూ ఉంటే ఇది కూడా పెద్ద పని అనిపిస్తుంది కూర చేయడం. సరేనండి, మనకైతే ఇంకా ముడి ధనియాల పొడి అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ఇదిగోండి పక్కన పెట్టేసుకుందాం. ఇవన్నీ రెడీ అయిపోయినట్టే. ఇంకా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఇంకా మొదలు పెడదాం. అయితే ప్రిపేర్ చేసుకో. ఇదిగోండి, ఇంకా టమాటా, తర్వాత వచ్చేసి ఇంకా బీట్రూట్, ఇంకా ఎర్రగడ్డ, తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, ఇంకా తర్వాత క్యారెట్, ఈ మొత్తం అయితే వేసేసుకుందాం అని చెప్పేసి ఇంకా మొత్తం కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా తపాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకెమ్మంటే నేను గ్యాస్ స్టవ్ ఆన్ చేసి నూనె పోసుకుందాము. ఇంకా వస్తా వస్తా మర్చిపోయాను, పసుపు కల్లుప్పు, తర్వాత నూనె డబ్బా కూడా తీసుకొచ్చాను. 155 రూపాయలు తీసుకున్నాడు లీటరు. మా మామ ఉన్నాడు, హెల్ప్ చేస్తా. ఈ రోజు లాగేస్తా. మా మామ ఈరోజు కటింగ్ చేసుకుని ఈరోజు హీరో లాగేయండి అనమాట. సరే ఓపెన్ చేయమా, ఇంకా ముందు ఆన్ చేద్దామండి. ఇంకా చికెన్ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ముందు ఇది ఒక పక్క పలావ్ అవుతుంటే తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ కూడా రెడీ చేసుకోవచ్చు. తర్వాత మొదలు పెడదాం మరి. అండి డేస్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఇంకా బాగా ఏగుతూ ఉంది. మనమైతే నూనె పోసేసుకుందాం కొంచెం, ఫ్రీడమ్ ఆయిల్ ఇంకొంచెం పోసుకుందాం. ఏం వేస్తానో చూపిస్తాను మీకు. సరేనండి, నూనె వేడి అవుతుంది కదా. తర్వాత వచ్చేసి ఇంకా దాని పలావ్లో కావాల్సిన మొత్తం ఇంగ్రీడియంట్స్ రెడీ చేస్తున్నాను. ఇంకా మా మామ వస్తూ వస్తూ ఈరోజు పేమెంట్ ఇచ్చా కదా సండే, ఇంకా శుభ్రంగా కటింగ్ చేపించుకొని ఇంకా నానే బట్టలు కొనుక్కొచ్చుకున్నాను. ఎట్ట నేను చెప్పేసి చూపిస్తున్నమాట. ఎన్ని కొనుక్కున్నావు?
3 2 3 3 చొక్కాలు.
3 సొక్కాలు కొనుక్కున్నావా? పర్వాలేదు మా, సూపర్గా ఉండే. లూజ్ అవుతాయేమో చూసుకోకూడదు.
అబ్బే ఇదిగో సరిపోతాయి.
సరిపోతాయా? ఓకే, కేకున్నామా. ప్యాంట్లు
ప్యాంట్లు 3.
సూపర్గా ఉండే. తర్వాత అలా సాయంత్రం వేసుకుని చూపిద్దాంలే. ఓకేనండి, ఇంకా మాటలో నూనె వేడెక్కింది కదా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆపేసి మిగతా మొత్తం వేసేసుకుందాము. ఇట్ట పట్టుకొని ఇగో ఇలా వేసేసుకుందాం.
ఓకేనా, వేసుకున్నాం కదా. వేసుకొని ఇటు మొత్తం తిప్పేసుకొని మీకు ఇంత చూపించా కదా పలావ్ దినుసులు. తర్వాత ఇంకా ఇవి కూడా వేగేసినాయి కదా, ఇవి కూడా శుభ్రంగా వేగేసినాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఇంకా వెజిటేబుల్ కూడా వేసేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇక ఎర్రగడ్డ వేసుకుందాం. తర్వాత బీట్రూట్, తర్వాత క్యారెట్, తర్వాత వచ్చేసి ఇంకా సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, అలానే కొన్ని టమాటాలు వేసుకుందాం. వేసుకుంటారో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే వేస్తున్నా. వెజిటేబుల్ అంటే అన్నీ ఉండాలి కదా, అందుకని వేసుకున్నాం కదా. మొత్తం తిప్పేసుకుందాం. స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. కొంచెం మూత పెట్టేసుకొని వాటర్ పోసేసుకుందాము. బాగా ఎగుతామండి. ఇంకా రాజకుమారి కూడా ఈరోజు వాళ్ళ డాడీ మటన్ తీసుకొచ్చాడంట. ఇంకా అన్ని వంటలు కూడా చేసేసుకొని తినడం కూడా అయిపోయిందంట. మందే లేట్ ఇవ్వాల, గ్యాస్ ఉండటం వల్ల సరిపోయింది. అంటే మూత పెట్టేసాం కదా, ఎంతవరకు వచ్చిందో చూద్దాం మరి. ఓకేనండి, ఇంకా బాగా మగ్గేసి బాగా ఏగిని స్మెల్ మాత్రం అదిరిపోతూ ఉంది. ఇంక వెజిటేబుల్ పలావ్ మాత్రం ఈరోజు ఇంకా మర్చిపోయిన రీతిగా ఉండాలన్నమాట మా బ్యాచిలర్లకి అయితే. సరేనండి, ఇంకా బాగా ఏగినాయి కదా, నీళ్ళు అయితే పోసేస్తున్నా. ఇంకో చెంబు పోసుకుందాం. సరేనండి, 2 చెంబులు అది నిండా పోసేసాను. సరే అండి, ఇంకా శుభ్రం తిప్పేసుకున్న తర్వాత దీంట్లో ఇంకా ముఖ్యంగా మనకు కావాల్సింది కల్లుప్పు, అలానే పుదీనా కొత్తిమీర రెడీ చేసేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం దీంట్లో. ఇంకా
హైలో పెట్టు మంట.
హైలైన్ పెట్టిన తర్వాత వచ్చేసి మనం ఇదిగో కొత్తిమీర ఇంకా పుదీనా వేసేసుకుందాము, సన్నగా తరుగుకున్నది. ఇంకా ఈ పుదీనా ఫ్లేవరే బాగుంటుంది రైస్లోకి.
కాకుండా.
ఓకేనండి, పుదీనా కొత్తిమీర వేసుకున్నాం కదా, కల్లుప్పు వేసుకుందాం. వేసుకొని మొత్తం తిప్పేసుకుందాము. ఈరోజు పలావ్ మాత్రం అదిరిపోవాలా, ఒక కొత్త రైస్ మోడల్లోకి వచ్చేసిద్ది మాట. మనం కొంచెం బీట్రూట్ వేసుకున్నాం కదా, ఆ కలర్ కూడా యాడ్ అయ్యింది ఈసారి. తర్వాత వచ్చేసి ఇంకా నిమ్మకాయ కూడా వేసేసుకుందాం. నిమ్మకాయ అందుకని 2 బద్దలు చేసుకున్నాను, పిండి వేసుకుందాం ఇది కూడా.
హై ఫ్లేమ్లో పెట్టాను. హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా నిమ్మకాయ పిండి చేసుకుంటున్నాను. కొంచెం పులుపుతనంగా బాగుంటుంది. కొత్త రైస్ తినొచ్చు, టేస్ట్ మాత్రం అదిరిపోయింది అన్నమాట. అన్నీ వేసేసుకున్నాం కదా, ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేశాను. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు తెరిలిన తర్వాత బియ్యం అయితే ఒక గంట క్రితమే నానబెట్టుకున్నాను. ఇంకా బియ్యం వేసేసుకుందాం ఒక 15 నిమిషాల తర్వాత, సరేనా? ఈరోజు నేను కొత్తగా చేయడం, ఇట్ట కాదు నాని అట్ట కాదని చెప్పేసి ఎవరైనా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేర్చుకుందాం. ఎందుకంటే ఇలాంటి సమయాన్ని పనికొచ్చింది అన్నమాట మీ సలహాలు కూడా. ఇంకా ఒక పక్క వంట మాస్టర్గా, ఒక పక్క మేస్త్రి పనిగా, ఒక పక్క యూట్యూబర్గా, ఒక పక్క ఒక కుటుంబ బాధ్యతగా అన్నీ దేవుడు ఇచ్చింది మాట, సరేనా? ఇంకా పెట్టేసుకుందాం కదా, ఒక పావుగంట చేద్దాం. సరే, మూత పెట్టేసుకుందాం. ఓకేనండి. ఇంకా ఏం నాని శుభ్రంగా తడిసి పెట్టి చావంటారు అనుకుంటున్నారు, అదేం కాదు, పోయి మంచిగా తీసుకొచ్చనమాట. అలానే పరం చేస్తున్నారు పక్కన. పరం చేయ కాదు, ఈ లెవెల్ కాదు, ఈ లెవెల్, ఆ లెవెల్, ఆ లెవెల్ అని చెప్పుకొని చెప్పుకొని చెప్పేసి తర్వాత వచ్చానమాట. ఇంకా వస్తూ వస్తూ బండి స్కిడ్ అయ్యి ఆ డబ్బా ముందుకు పడింది, మూత పగిలింది. మళ్ళీ నీళ్ళు పెట్టుకొని తెచ్చాను. వస్తూ వస్తూ సొక్క తడిసిపోయింది. అరే ఇట్రా, మా మహేంద్ర బాబు ఉన్నాడుగా, వాడు చూపిస్తూ ఉంటాడు. ఆ లోపల మనం అన్నీ వేసి మూత పెట్టేసాం కదా, నీళ్ళు పోసి ఎసురు పోసి. తెరనీళ్ళు ఏదో చూద్దాం మరి. ఓకేనండి, తెరనీళ్ళు ఏదో చూద్దాం. ఒరే శుభ్రం బాగా తెరలిపోయినాయి, అదిగోండి సూపర్గా ఉంది. ఇంకా మనం ఇది ఒక రెడ్ రైస్ లాగా వస్తుంది అనమాట. ఇంకా బియ్యం అయితే నానబెట్టుకున్నాం కదా, గంట క్రితం నానబెట్టాను బియ్యం. సరే చెప్పి మీడియంలో ఇంకా వేసేసుకుందాం బియ్యం కూడా. మా మహేంద్ర బాబు ఈ మధ్య మాట వింటలేదండి అసలుకి, పెత్తనాలు ఎక్కువైనాయి.
అంటే ఒక దవాఖాన వస్తుంది.
ఏ ఏం సంగతులు? క్రాబ్ గడ్డం బాగానే చేపిత్తివే.
ఇలా మా మామ ఎంత వీడియోలో పడుతుందండి, మామూలుగా ఉంటే అసలు వీడియోలో పడ్డా. ఇలా కొంచెం లైన్లో ఉండాలి, అందుకు పడుతుంటాం.
మందేసా.
సరే కానీ ఏంది ముక్కుకాడు ఘాటు
ఆడ ముక్కు మీద ఘాటు చూడు.
చూడు మా.
సరేనండి, ఇంక బియ్యం వేసేసుకున్నాం కదా, ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత చూద్దాం మరి ఎట్లా ఉండిద్దా. సరేనండి, బియ్యం అయితే వేసేసుకున్నాము, ఇంకా మొత్తం తిప్పేసుకున్నాము. ఇంకొక 10 నిమిషాల తర్వాత మనకైతే ఇంకా మంచి రైస్ అయితే కలర్ఫుల్ రైస్ అయితే అవబోతుంది, చూద్దాం సరేనా. వెజిటేబుల్ పలావ్. ఇంకా వెజిటేబుల్ పలావ్ అయితే మనం ఇంతాక ఎసురులో బియ్యం పోసి చాలాసేపు అవుతుంది కదా, చూద్దాం. ఇంకా శుభ్రం ఉడికేసి ఇంకా రైస్ అయితే మనకు రెడీ అయిపోయింది. అదిగోండి, ఇంకా మాట్లాడి రాజకుమారి కూడా ఫోన్ చేస్తూ ఉంది. సరేనండి, చూస్తే నూరిపోతుంది, కొంచెం నీరు ఉంది. ఇంకా 2 నిమిషాలు అలా ఉంచిన తర్వాత దింపేసుకుందాము. ఒక పక్క చికెన్ కర్రీ కూడా రెడీ అవుతూ ఉంది.